హాయ్ అండి, నేనైతే ఈరోజు ఆకుకూర గింజలు అయితే చల్లుకుంటున్నాను అనమాట. 4 రకాల ఆకుకూర గింజలు అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ధనియాలతో కొత్తిమీర మొలకలు చేసుకుందామని చెప్పి ధనియాలు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ధనియాలు ఫస్ట్ తీసుకొని కొంచెం వాటిని 2 ఒప్పులుగా చేసుకోవాలన్నమాట. ధనియాలు అనేది గుండ్రంగా ఉంటాయి కదా, అంటే ఒక అతుక్కొని వాటిని 2 భాగాలుగా చేసుకోవాలన్నమాట. కానీ దంచితే మళ్ళీ పొడి పొడిగా అయిపోద్దండి. జస్ట్ ఒక నూరినట్లు అనాలన్నమాట. నూరినట్లు అనుకొని 2 భాగాలుగా చేసుకున్నాను. ఆ ధనియాలు అయితే తీసుకొని ఇక్కడ నేను చిన్న చిన్న కప్స్లలో అయితే మట్టి నింపుకొని ఉన్నాను. ఆ మట్టిలో అయితే చల్లుతున్నాను అనమాట ఈ ధనియా గింజలు అయితే. ఇప్పుడు ఆ ధనియా గింజలు కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను అనమాట. ఇంకైతే మా 2 డబ్బాలలో వేసాను, నేలపైన కూడా వేస్తున్నాను. అంటే మొక్కలు బాగా నేలలో వస్తాయా డబ్బాల్లో వస్తాయా అని చూద్దామని చెప్పి కూడా ఇట్లా ట్రై చేస్తున్నాను అనమాట. తర్వాత అయితే ఆకుకూర కట్ట గింజలు అండి ఇవి. ఈ ఆకుకూర కట్ట గింజలు నేను మొన్న నర్సరీలో మొక్కలు తెచ్చుకున్నాను కదా, అక్కడే తెచ్చుకున్నాను అనమాట. 2 ఆకుకూర గింజలు అయితేను పాలకూర గింజలు ఆకుకూర గింజలు తెచ్చుకున్నాను. ఆ 2 కూడా ఇప్పుడైతే ఈ మట్టిలో చల్లుకుంటున్నాను అనమాట. ఈ ఎన్ని రోజులకి మొలకలు వస్తాయి అని రోజు అయితే ఒక్కొక్క క్లిప్ అయితే తీద్దాం అనుకుంటున్నానండి. అంటే డేకి డేకి ఎలా పెరుగుతున్నాయి అనేది అయితే చూపిస్తాను మీకు. ఆకుకూర గింజలు చల్లుకున్నాక ఇక్కడ మెంతులు కూడా తీసుకుంటున్నానండి, పొడి మెంతులు. ఇవి అయితే నార్మల్గా మెంతులు ఇంట్లో వాడుకుంటాం కదా, అయ్యే తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం మట్టిలో కొంచెం డబ్బాలో వేసుకుంటున్నాను ఇక్కడైతేను. ఇప్పుడు మెంతులు ఆ డబ్బాలో చల్లుకున్న నేలపైన కూడా చల్లుతున్నానండి. అన్ని అంటే మెంతులు ధనియాలు నేలలో డబ్బాలో చల్లుకుంటున్నాను. ఆకుకూర గింజలు ఒక్కొక్క ప్యాకెటే ఉన్నాయి కాబట్టి జస్ట్ డబ్బాల వరకే చల్లుకున్నాను. ఇక్కడ నేను మెంతులు నానబెట్టి కూడా తీసుకుంటున్నానండి. పొడి మెంతులు బాగా వస్తాయా నానబెట్టిన మెంతులు బాగా వస్తాయో చూద్దాం మరి. అంటే ఓవర్ నైట్ నానబెట్టున్నాను అనమాట. ఉదయం లేవంగానే ఇంకా ఇక్కడైతే భూమిలో చల్లుకుంటున్నాను. నానబెట్టిన మెంతులు కానీ మామూలు మెంతులు కానీ ధనియాలు కానీ ఆకుకూర గింజలు కానీ అన్నీ అయితే ఇలా చల్లుకుంటున్నానండి. ఇదండి నేలపైన ఇలా అయితే చల్లేసుకున్నాను ఫస్ట్ నేలపైన. ఇంకా ప్యాకెట్స్ ఇదేమో ఆయిల్ ప్యాకెట్ అండి. ఆయిల్ ప్యాకెట్లో కూడా మట్టి తీసుకొని వేస్తున్నాను. ఇంక ఇద్దరు డబ్బాలలో కూడా ఇట్లా చల్లాను అనమాట. ధనియాల గింజలు మెంతులు అయితేను నేలలో చల్లాను. ఇక్కడైతే ఆకుకూర గింజలు ఇవ్వండి చిన్న చిన్నగా ఉన్నాయి కదా నల్లగా, అవి అయితే ఆకుకూర గింజలు అండి. ఇంకా తోటకూర గింజలు ఇవి, ఇవైతే పాలకూర గింజలు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ పాట్లో అయితే పాలకూర గింజలు వేసాను. ఇంకా ఆ గింజలు కనిపించకుండా పైన మట్టి అయితే చల్లినట్లు వేయాలండి. మొత్తం ఎక్కువ మట్టి వేయకూడదు, ఒక లేయర్ లాగా వేయాలన్నమాట. ఒక లేయర్ లాగా మట్టి చల్లుతున్నాను. ఇప్పుడు మనం వేసుకున్న ఆకుకూర గింజలు కానీ పాలకూర గింజలు కానీ ధనియా గింజలు కానీ మెంతులు కానీ వీటిలన్నిటి మీద అయితే చల్లినట్లు పొడి పొడిగా మట్టి అయితే చల్లుతున్నాను అనమాట. ఈ మట్టి అంతా చల్లే దాంట్లో నిదానంగా బాగా చల్లుకోవాలండి, ఎక్కడ గింజలు అనేది బయటకు కనిపించకుండాను. ఇక్కడైతే గడ్డలుగా ఉన్న ఎరువు ఉందన్నమాట. అంటే నేను దెబ్బ అడుగున ఉంటది కదా, ఆ మట్టి అయితే తెచ్చుకున్నాను అనమాట వీటికి ఈ ప్లాంట్స్ పెంచుకోవడానికి. ఆ మట్టిలో గడ్డలు ఉంటాయి కదా, ఆ గడ్డలు కూడా వేయకుండా నలిపినట్టు మట్టి పొడి పొడిగా చేసుకొని వేసుకోవాలండి. ఇక్కడ పొడి పొడిగా చేసుకొని వేసుకుంటే బాగా తొందరగా చీకుద్ది. అండ్ దాంట్లో ఉండే సారం అంతా కూడా మన మొక్కలకి బాగా పట్టుద్ది అనమాట. అంటే తొందరగా మొక్కలు గ్రోత్ అయ్యేదానికి అవకాశం ఉంటది. ఇక్కడైతే మొత్తం ఇట్లాగే చేసుకుంటున్నాను నేను. ఇంకా అన్నిటి మీద అయితే మొత్తం పొడి మట్టి అయితే చల్లుకున్నానండి. అన్నిటి మీద అయితే ఇంక పొడి మట్టి అదే పొడి పొడిగా చల్లేసానండి. లాస్ట్లో అయితే ఇంక వాటర్ కూడా, అంటే పైన మట్టి చల్లాం కదా, ఆ వాటర్ కూడా తడిచేటట్టు వాటర్ని స్ప్రింకిల్ చేసినట్లే చల్లాను అనమాట. ఆ వాటర్ చల్లేదైతే వీడియో తీయలేదు. మొత్తం అయితే ఇంక ఇట్లా చేసుకున్నాను. ఈ మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. ఇప్పుడు నేను చల్లుకున్నాను కదా ఈ ఆకుకూర గింజలు కానీ, మెంతులు కానీ, ధనియా గింజలు కానీ, ఇవన్నీ డేకి డేకి ఎలా గ్రోత్ అవుతున్నాయి, ఎన్ని రోజులకైతే మనకి హార్వెస్టింగ్కి వస్తాయో డైలీ ఒక చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకొని మొత్తం ఒక వీడియో, లాంగ్ వీడియో అయినా షార్ట్ వీడియో అయినా పెడతానండి. అసలు ఎలా గ్రోత్ అవుతాయి అనేది అయితే చూద్దాం మనం. ఫైనల్గా అయితే అయిపోయిందనమాట ఈరోజు ఆకుకూర గింజలు చల్లుకోవడం అయితేను.
ఆ తర్వాత రోజు అనమాట. ఏం లేదు, నేను ఎలా అయితే వేస్తున్నానో అలాగే ఉన్నాయి. కొంచెం నానబెట్టిన మెంతులు అయితే అంటే రెడీ అవుతున్నాయి అన్నట్లుగా ఉన్నాయి. ఇది సెకండ్ డే అనమాట. ఇద్దండి ఇక్కడ ఆకుకూర గింజలు ఇది చూసారా. ఇంక నానబెట్టిన మెంతులు అయితే ఇంకొంచెం ఫస్ట్ డే కన్నా తర్వాత రోజుకి ఇంకొంచెం మొలక అనేది కొంచెం ఎక్కువగా పెరిగింది. ఇంక మిగతా అయితే ఏం లేవు. థర్డ్ డేకి ఆకుకూరలు తోటకూర అయితే బాగా కొంచెం మొలకలు అయితే వచ్చేసాయి. ఇంక ఇక్కడ నానబెట్టిన మెంతులు కూడా అండి కొంచెం మొలకలు వచ్చేసాయి. ఫోర్త్ డేకి అయితే కొంచెం బాగా ఆకుల్లాగా పెరిగాయి అనమాట. ఇద్దండి ఇంక ఇక్కడ కూడా అంతే, ఫోర్త్ డేకి పాలకూర గింజలు కూడా వచ్చాయి. ఫిఫ్త్ డేకి అయితే ఇంకా అంతే, నానబెట్టిన మెంతి కూర గింజ, తోటకూర, పాలకూర. ఇంకా సిక్స్త్ డేకి కూడా సేమ్ అలాగే ఉంది. ఇంకైతే ఇక్కడ కొంచెం కొత్తిమీర మొలకలు 1, 2 అలా వచ్చాయన్నమాట. సిక్స్త్ డేకి ఇంకా ఇట్లా ఉన్నాయి. 7 డేస్కి కూడా ఇద్దండి ఇటు చూసారా, ఇంకా అట్లా వచ్చేసాయి. ఇంకా డే 8 అలాగే సేమ్ 1, 2 వచ్చాయి టబ్బు అదే బాక్సుల్లో అయితేను. నేలపైన అయితే కొంచెం ఎక్కువ వచ్చాయి. డే 9కి కూడా అంతే అట్లాగే ఉన్నాయి. ఇంక ఇక్కడైతే ఇట్లా వచ్చేసాయి చూడండి. డే 10కి కొత్తిమీర అయితే బాగా వచ్చేసాయి. అది బాక్సుల్లో వచ్చేసాయి, నేలపైన వచ్చేసాయి. తోటకూర ఫైనల్గా అయితే ఇలా అయితే గ్రోత్ అయిందండి ఆకుకూర. ఇంకా వర్షం పడడం వల్ల ఇంకైతే పాడైపోయిందిలేండి. ఇంక ఇంతే, ఇంక వీడియోస్ అయితే తీయలేదు. మన వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఇలా అయితే మరిన్ని వీడియోస్ ముందు ముందు వస్తూ ఉంటాయి. ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చూసేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.